Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి అలసందల వడ చేస్తున్నాము. అలసందలు అంటే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. అవేనండి, కొన్ని ఏరియాల్లో బొబ్బర్లు అని కూడా అంటారు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా స్నాక్స్లా చేసుకొని తింటే వడల్లా చాలా బాగుంటాయి. ఎలా చేస్తారనేది చూసేయండి.
అలసందలు వచ్చేసి నేను ముందు రోజు నైటే నానబెట్టాలి. ఇవి అట్లీస్ట్ ఒక 8 to 10 hours అయినా నానాలి, అప్పుడే పర్ఫెక్ట్ వస్తుంది. ముందు రోజు నైట్ నానబెడితే ఇలా గిచ్చితే మొత్తం ఇలా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బరసగా మిక్సీ పట్టేద్దాము. తీసేసుకొని ఇదంతా హాఫ్ కేజీ మిక్సీ పట్టేసాను నేను. అలసందలు హాఫ్ కేజీ నానబెట్టాను. ఇలా బరసగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా బరసగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు సన్నగా తరిగేసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఒక 5 వెల్లుల్లి, ఇది కూడా సన్నగా తరిగేసా, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్లు శనగపిండి, ఒక 6-7 పచ్చిమిర్చి సన్నగా తరిగేసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న కట్ చేశాను, చిన్న ముక్కలుగా, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర సన్నగా తరిగేసా, ఇది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాం. పిండి నీట్గా కలిపేసాను. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని ఒక మూకుడు పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. నెక్స్ట్ చేతికి ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ ఒకటి పెట్టేసుకొని ఆయిల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి కవర్ పైన కొంచెం పిండి, ఒక స్పూన్ పిండి తీసుకొని కొంచెం పల్చగా వేసుకుంటేనే బాగుంటుంది. మందం అయితే లోపల ఉడకకుండా పైన కలర్ వచ్చేస్తుంది. రౌండ్గా వచ్చేసుకుందాం. రౌండ్గా చేసుకున్న దాన్ని వేడివేడి ఆయిల్ వేసిద్దాం. నెక్స్ట్ అలాగే మిగతావన్నీ చేసుకోవడం. ఇంకా వీటి లో ఫ్లేమ్లో మంట పెట్టి మంచిగా వేయించాలి. ఇలా చూసారా, మంచి పైన మంచి గోల్డ్ కలర్ వచ్చేలా వేయించాలి. అప్పుడే పర్ఫెక్ట్ పిండి లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఫుల్ మంట పెట్టి పెడితే పైన కలర్ వస్తుంది, లోపల పిండి పిండి ఉంటుంది. నిదానంగానే లో ఫ్లేమ్లోనే వేయించాలి. చాలా మంచిగా వస్తాయి క్రిస్పీగా. చూడండి, మంచి కలరు, రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చేసాను. మంచి రెడ్ కలర్ కాలిపోయినాయి. వీటిని తీసేద్దాము.
పర్ఫెక్ట్ వచ్చిన vadalu, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా మంచిగా కుక్ అయింది. కొంచెం నిమ్మకాయ పిండేసుకొని టమాటా పచ్చడి ఉన్న టమాటా కెచప్ ఉన్నా కూడా బాగుంటుంది. ఉత్తి తిన్నా కూడా సూపర్ ఉంటాయి. టేస్ట్ అదిరిపోయింది, మామూలు లేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.